వెంటనే ఆదుకోవాలి రైతన్నలను, ఆదుకోవాలి రైతన్నలను. కాంగ్రెస్ ప్రభుత్వం వంటి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం వంటి వైఖరి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
కాంట అయింది, అన్నీ అయినాయి. ఈ లబ్బులో ఉంది. రాత్రి వాన వచ్చింది, వానగల్ల వాన వచ్చి మొత్తం పోయినాయి. రాయలే సీరియల్ ప్రకారంగా ఇప్పుడు అంటున్నావు. కలెక్టర్ సార్ వచ్చి ఎత్తానని వీడికి బండి తీసుకొచ్చిన బండి తీసుకొని మళ్ళీ వాపసు పోయిండ్రు.
ఎందుకు పోయిండు?
ఎవరు పోయిందంటే వాళ్ళకి సీరియల్ ప్రకారంగా రాయాలి. ఇప్పుడు అని ఇప్పుడు సీరియల్ వచ్చింది, నిన్న మన సీరియల్ రాలేదు. ఇప్పుడు నాన్న నాన్న వచ్చి నానిన వడ్లు ఎత్తాలనా లేకుంటే సీరియల్ ప్రకారంగా గడ్డలు ఉన్నాయి వడ్లు ఎత్తాలనా?
నాన్నే ఎత్తాలనే మేము డిమాండ్ చేస్తున్నాం.
నా నాన్న డిమాండ్ చేయాలంటే మరి ఏం ఇప్పుడు కానీ ఎత్తకుంటే పురుగుల మందే మాకు శాశ్వతం.
నాన్నే ఎత్తాలే.
పురుగుల మంది తీసుకొని వస్తాము.
ఏం కాదు, మేము ఉన్నాం, నువ్వు అన్న ధైర్యపడకు, అధైర్యపడకు, అధైర్యపడకు, మేము ఉండము, ఎత్తించే వరకు ఉంటాం.
ఆ మళ్ళీ మేము పురుగుల మందినే ఇంకా
కానీ నువ్వు మళ్ళీ అట్లా మాట్లాడకు.
తెలంగాణ వాసి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మాకు ఒక పురుగుల మందే.
ఆ కొడుకులకు రాపుదాం పురుగుల మందు.
కాంగ్రెస్ మొండి వైఖరి, కాంగ్రెస్ మొండి వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే, ప్రభుత్వ మొండి వైఖరి, రైతుల పట్ల కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి, రైతుల పట్ల కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి, రైతుల పట్ల కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ.
రైతుల పట్ల కాంగ్రెస్ నిర్లక్ష్య వైఖరి. దగాపడ్డ రైతన్నను, దగాపడ్డ రైతన్నను, రైతులను మోసం చేసే కాంగ్రెస్ ప్రభుత్వం, రైతులను మోసం చేసే కాంగ్రెస్ ప్రభుత్వం. ఆదుకోవాలి రైతన్నలను, ఆదుకోవాలి రైతన్నలను. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కాంగ్రెస్ నిర్లక్ష్య వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఆదుకోవాలి రైతన్నలను వెంటనే. తడిసిన ధాన్యాన్ని
రావాలి, రావాలి. రైతు గోసలు వినడానికి కలెక్టర్ గారు రావాలి. రైతు గోస వినడానికి, రైతు గోస వినడానికి, తడిసిన వడ్లను చూడడానికి, తడిసిన వడ్లను చూడడానికి, రైతుల గోస చూడడానికి, తడిసిన వడ్లను చూడడానికి.
బస్తాలు ఇక్కడ తడిసి ధాన్యం ముద్దయింది. మరి ప్రభుత్వం గాని మరి ఎమ్మెల్యే గారు మొన్ననే వచ్చి ఈడ నా ఫోన్ నెంబర్ ఇచ్చిపోతున్నా, ధాన్యం ఎవరు కొనకపోయినా నాకు మెసేజ్ చేయండి, ఫోన్ చేయండి అని చెప్పిండు. మరి వాళ్ళు ఇంత ముప్పై వేల బస్తాల ధాన్యం తడిసింది. ఎక్కడున్నారండి ఎమ్మెల్యే గారు మీరు? కలెక్టర్ గారు ఎక్కడున్నారు? ప్రభుత్వ యంత్రాంగం ఎక్కడ ఉంది? మరి రైతుల ఘోష వినడానికి వస్తే మరి సెక్షన్ థర్టీ ఉంది, మీరు ధర్నాలు చేయొద్దండి, మీరు రాస్తారోకాలు చేయొద్దండి అని చెప్పి పోలీసు వాళ్ళు కూడా యాక్షన్ కి మరి వాళ్ళ వీడియోలు తీయడం కూడా జరుగుతుంది. మరి ప్రజాస్వామ్యమా ఇది? నియంత పాలన ఇది? ప్రజల కోసం, రైతాంగం కోసం అడగడానికి వచ్చిన పార్టీల నోరు మూపించడానికి పోలీసు వ్యవస్థను కూడా పైకి తీసుకురావడం జరుగుతుంది. వెంటనే బీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మేము ఇక్కడ రాస్తారోకో చేస్తున్నాం. ఎవరైనా అధికారులు వచ్చి మరి ఇక్కడ పూర్తి ప్రజల ప్రజలకు సంబంధ ఈ రైతాంగానికి సంబంధించిన ధాన్యాన్ని పూర్తి స్థాయిలో కొంటామంటేనే ఈ రాస్తారోకను విరమింపజేస్తామని తెలియజేస్తున్నాం. బేషరతుగా కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి మరి రైతుల ధాన్యం మొత్తాన్ని కూడా లారీలను తెప్పించి కాంటాలు అయినా కాకపోయినా తడిసిన ధాన్యానికి మద్దతు ధర ఇచ్చి ఎంబడే ఖరీదు చేయాలని చెప్పి బీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
గద్దెనెక్కి పదిహేను నెలలు కావస్తున్న పది సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి రైతన్నలు పండించినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేయడంలో పూర్తిసారి విఫలమైంది. వనపర్తి మార్కెట్లోనే దాదాపు పద్దెనిమిది వేల బస్తాలు లోడింగ్ చేయక, కొనుగోలు చేయక వేలాది మంది రైతులు ఉరిగోస పెట్టుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈరోజు రాత్రి కురిసినటువంటి అకాల వర్షానికి కొనుగోలు చేయని కారణంగానే ధాన్యం తడిసింది. తడిసిన ధాన్యాన్ని బేషరతుగా ప్రభుత్వం కొనుగోలు చేయాలి. లేకపోతే ప్రభుత్వం గద్దె దిగే వరకు రైతన్నలు మీ పంచలు ఊడగొట్టడానికి సిద్ధమైనరు. ఖబర్దార్, అసలు పర్యవేక్షణ లేదు. అధికారులు ఏం చేస్తున్నారో అర్థం కాదు. లారీలు లేవు, హమాలీలు లేవు. లోడింగ్ కాడ ప్రభుత్వం యొక్క అనుచిత నిర్ణయాల వల్ల కేవలము నాలుగు పాయింట్లకు మాత్రమే, నాలుగు గోదాములకు మాత్రమే ధాన్యం దించడానికి పర్మిషన్ ఇవ్వడం వల్ల అక్కడ రాకపోకలకి ఇబ్బంది అయి హమాలీలు లేక ప్రజలు రైతులను తీవ్రమైనటువంటి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. దీనికి మొత్తం బాధ్యత కూడా ప్రభుత్వందే. వెంటనే తడిసిన ధాన్యాన్ని బేషరతుగా ఈ నియోజకవర్గంలోని అన్ని కేంద్రాల్లో రైతన్నలు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. లేకపోతే గ్రామ గ్రామాన మేము ధర్నాలు చేస్తామని భారత రాష్ట్ర సమితి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రకారంగా బాధ్యత వహించి ఉన్నదానికి
త్వరలో ఇవి షిఫ్ట్ చేయాల్సిందిగా కలెక్టర్ గారు కానీ ప్రభుత్వాన్ని కానీ మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులు పంట పండిస్తే మరి ఇక్కడ ఇన్స్పెక్షన్లు చేస్తున్నారు కానీ దానికి ఎక్కడ ఊక ఇవి పోతలేవు. మీరు బాధ్యత తీసుకొని ఇప్పటికీ ఇంత పెద్ద ఎత్తున వర్షం పడ్డది, దీనికి కంటిన్యూగా కంటిన్యూగా మరి ఇతర అమాలీలు తెస్తారా ఎక్కడ నుండి తెస్తారా కానీ ఈ రోజు రేపటి వరకు ఖాళీ కాకపోతే చాలా భారీ ఎత్తున రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది. దానికి ఇప్పుడు ఎంతో మంది వందలాది మంది రైతులు ఈ రోజు ఆందోళన చెందుతున్నారు. మరి దానికి మీరు పర్యవేక్షించి తప్పకుండా అతి త్వరలో లారీలు రావాలి. మరి అవసరం వస్తే అమాలీలకు తెప్పించి తొందరగా ఎట్లా ఉన్నా సరుకును అట్లా పంపాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.